నమస్తే, CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి పట్టణంలోని మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్ ఇంట్లో జరిగిన మీటింగ్లో ఠాకూర్ బాలాజీ సింగ్ మాట్లాడుతూ, ఏ ఒక్క అభివృద్ధి పనిచేయని బీఆర్ఎస్ బీజేపీకి ప్రజలను ఓట్లు అడిగే హక్కు లేదు. జెడ్పీ వైస్ చైర్మన్ పీసీసీ అధికార ప్రతినిధి ఠాకూర్ బాలాజీ సింగ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 హామీలు తూచా తప్పకుండా అమలు చేస్తారు. కేసీఆర్ ఎన్ని యాత్రలు చేసినా తెలంగాణలో ఆయనను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ 2 నెలల్లోనే ప్రతి ఊర్లలో 30 కోట్లతో సీసీ రోడ్లు వేయించడం జరిగిందని, 9 సంవత్సరాల అధికారంలో ఉండి బీఆర్ఎస్ బీజేపీలు ప్రజలకు చేసింది ఏమీ లేదని, రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలకు నీళ్లు ఇవ్వలేదని, 3500 ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే 40 లక్షల నుండి 60 లక్షల వరకు ఇవ్వాల్సి వస్తుందని, వారి ఏజ్ పెంచి నిరుద్యోగుల పొట్టకొట్టిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదని, కేసీఆర్కు ప్రజలే శిక్ష వేశారని ఆయన అన్నారు.
వేల ఉద్యోగాలను అపాయింట్మెంట్ చేసింది ఈరోజు గవర్నమెంట్. అంటే డబ్బులు ఇస్తున్నారు అన్నట్టు. నువ్వేం చేసినావు? జీతాలు ఇవ్వబడుతుందని చెప్పేసి నువ్వు నియామకాలు చేయకుండా మోసం మాటలతో విద్యార్థుల యొక్క కడుపు కొట్టావు. కాబట్టి మీరు చేసిన తప్పులకు ఈరోజు ప్రజలు శిక్ష చేసింది. శిక్ష చేసిన 2 నెలలకే మళ్ళీ తగుదనమ్మా అంటూ బస్ యాత్ర తీసుకుని వెళ్ళావు. సిగ్గుండాలి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల ఓట్లు అడగడానికి. ఎందుకంటే ఈ రోజు అవకాశం ఇచ్చి 4 నెలలే అయింది. అందులో 2 నెలల దాకా దాదాపుగా కోడ్లో ఉన్నారు. కోడ్ అయిపోయిన తర్వాత 3500 ఇల్లు శాంక్షన్ చేసినా ఇస్తారు, 2500 మహిళలకు పెన్షన్ ఇస్తారు. ఆడిన ఇచ్చిన ప్రతి మాటను ఫుల్ఫిల్ చేస్తూ వాళ్ళు చేసిన అప్పులకు కష్టపడుతూ వడ్డీలు అసలు కట్టుకుంటూ ఈ ప్రభుత్వం తప్పకుండా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తుంది. ఏ ఏ త్యాగాలతోనైతే ఈ తెలంగాణను తెచ్చుకున్నామో పునర్నిర్మించుకోవడం కూడా అదే విధంగా రేవంత్ రెడ్డి గారు కష్టపడతారు. కాబట్టి తప్పకుండా నారాయణ రెడ్డి గారికి ఒక చేదోడు వాదోడుగా ఒక కలయిక ఈ ప్రాంతంలో మన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయన వాళ్ళ తమ్ముడు ఉప ముఖ్యమంత్రి, మళ్ళా ఎంపీ, అతను ఎమ్మెల్యే ఇతను ఉంటే ప్రతి పనిని చేసుకోవచ్చు. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ తీసుకురావాలనుకున్నారు. ఏం చేసిండ్రు వచ్చినాకంటారు. 30 కోట్లతో నువ్వు సీసీ రోడ్లు ఇచ్చింది ఈ ప్రాంతానికి. వచ్చిన వెంటనే 2 నెలలనే 30 కోట్లతోని ప్రతి ఊర్లో 60 లక్షలు, 50 లక్షలు, 70 లక్షలతోని సీసీ రోడ్లు ఇచ్చిన మాట వాస్తవం కదా. మరి కేసీఆర్ గన్నే 9.5 ఏళ్ళలో ఏమో ఇయ్యలే. ఇయ్యాలన్న మనసు, చేయాలన్న కోరిక ఉన్న వాళ్ళకి అధికారం వస్తే చేస్తారు. పండుకునేటోళ్లకు, మోసం మాటలు చెప్పేటోళ్లకు అవినీతి. కేసీఆర్ గారు ఆస్తి ఎంత? తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఒక్కొక్కరి దగ్గర అడుక్కొని అడుక్కొని ఉద్యమం చేసినాం. మరి ఈరోజు ఆయన ఆస్తి ఎంత? ఏం వ్యవహారం చేసినంటే ఆస్తి వచ్చింది? చేయాలన్న కోరిక నిండుగా మెండుగా ఉన్నటువంటి వ్యక్తి నారాయణ రెడ్డి. అట్లాగే ఆయన చేదోడు వాదోడుగా ఉండడానికి గారు కూడా ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మంచి స్కిల్ యూనివర్సిటీ ఇక్కడ మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి వస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ వస్తుంది. యువకులకు కానీ అందరికీ బాగుంటుంది. తప్పకుండా ఎలాంటి తప్పు చేయకుండా అందరూ కూడా ప్రజలను కోరుకుంటున్నాం. మరొక అవకాశం రేవంత్ రెడ్డి గారిని బలవంతులు చేయండి. మీ ఓటు ద్వారా మల్లురవి గారిని గెలిపించి ఆయన బలవంతులు చేస్తే వీళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ప్రాంతానికి సేవ చేస్తారు. ఒక కరెక్ట్ ప్లాట్ఫామ్ లో పోతుంది. మళ్ళీ మిస్టేక్ చేస్తే ఏ కారణం చేత వాడిని తిరస్కరించడమో వాళ్ళకి ఓటేయాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి ఓటర్ మాషాలు మా ప్రాంతం వాళ్ళందరూ చాలా విఘ్నులు, చదువుకున్న వాళ్ళు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారిని ఇంకా గట్టిగా బలపరచండి మీ ఓటును మల్లురవికి ఇవ్వడం ద్వారా. ఓకే అండి, thank you.
వచ్చిన వెంటనే 2 నెలల్లోనే 30 కోట్లతోని ప్రతి ఊర్లో 60 లక్షలు, 50 లక్షలు, 70 లక్షలతోని సీసీ రోడ్డు ఇచ్చిన మాట వాస్తవం కదా. మరి కేసీఆర్ గన్నే 9.5 ఏళ్ళు ఏమో ఇయ్యలే. ఇయ్యాలన్న మనసు, చేయాలన్న కోరిక ఉన్న వాళ్ళకి అధికారం వస్తే చేస్తారు. పండుకునేటోళ్లకు, మోసం మాటలు చెప్పేటోళ్లకు అవినీతి. కేసీఆర్ గారు ఆస్తి ఎంత? తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఒక్కొక్కరి దగ్గర అడుక్కొని అడుక్కొని ఉద్యమం చేసినాం. మరి ఈరోజు ఆయన ఆస్తి ఎంత? ఏం వ్యవహారాలు చేసిందంటే ఆస్తి వచ్చింది. చేయాలన్న కోరిక నిండుగా మెండుగా ఉన్నటువంటి వ్యక్తి నారాయణ రెడ్డి. అట్లాగే ఆయన చేదోడు వాదోడుగా ఉండడానికి గారు కూడా ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మంచి స్కిల్ యూనివర్సిటీ ఇక్కడ మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి వస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ వస్తుంది. యువకులకు కానీ అందరికీ కానీ బాగుంటుంది. తప్పకుండా ఎలాంటి తప్పు చేయకుండా అందరూ కూడా ప్రజలను కోరుకుంటున్నాం. మరొక అవకాశం రేవంత్ రెడ్డి గారిని బలవంతులు చేయండి. మీ ఓటు ద్వారా మల్లురవి గారిని గెలిపించి ఆయన బలవంతులు చేస్తే మీరందరూ కూడా తప్పకుండా ఈ ప్రాంతానికి సేవ చేస్తారు. ఒక కరెక్ట్ ప్లాట్ఫామ్లో పోతుంది. మళ్ళీ మిస్టేక్ చేస్తే ఏ కారణం చేత వాళ్ళని తిరస్కరించడమో వాళ్ళకి ఓటేయాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి ఓటర్ మాషలు మా ప్రాంతం వాళ్ళందరూ చాలా విఘ్నులు, చదువుకున్న వాళ్ళు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారిని ఇంకా గట్టిగా బలపరచండి మీ ఓటును మల్లురవికి ఇవ్వడం ద్వారా. ఓకే అండి, thank you.